హాయ్ అండి, welcome back to our channel PR Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. Welcome to one more daily vlog అనమాట. ఇంకా ఈరోజు వచ్చేసి మా అమ్మాయి గారికి అయితే స్కూల్ ఉందండి. ఈరోజు వచ్చేసి ఎన్నో తారీఖు అనేది అయితే నేను మర్చిపోయాను అనమాట. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాము. మా అమ్మాయి గారిని అయితే స్కూల్కి పంపించాలి. నేను వచ్చేసి టైలరింగ్ క్లాస్కి అయితే వెళ్తూ ఉన్నాను కదా, ఇంకా టైలరింగ్ క్లాస్కి కూడా వెళ్ళాలన్నమాట. పొద్దున్నే లేచి కిచెన్లోకి రాగానే ఫస్ట్ అయితే ఒక సైడ్ టీ పెట్టేశానండి. డాడీ ఆల్రెడీ టీ పెట్టుకునే ఉన్నారనమాట. ఇంకొక పక్క వచ్చేసి వెన్నీళ్ళు అయితే పెడుతూ ఉన్నాను తాగడానికి అని చెప్పేసి. మా అమ్మాయి గారు తాగడానికి అలాగే నేను తాగడానికి కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఈరోజు వచ్చేసి గోధుమ రవ్వ ఉప్మా అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా ఉప్మా రవ్వ అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా డాడీ అయితే టిఫిన్ చేయను అని చెప్పేసి అయితే అన్నారని చెప్పేసి నేను కొంచెం వేస్తూ ఉన్నాను అనమాట. ఇంక ఇక్కడ నాకు మా అయ్యగారికి అలాగే డాడీకి మాత్రమే టిఫిన్ అనమాట. నాన్నమ్మ ఈరోజు అయితే లేరు. ఇంకా నేను ఈ రవ్వ ఇదంతా కూడా తీసుకుని పక్కన పెట్టుకునేసరికి టీ అయితే చక్కగా మరిగిపోయింది. ఇంకా అదే ప్యాన్లో ఆల్రెడీ ఇది వేసి పెట్టేసుకున్నాను కదా గోధుమ రవ్వ. ఇంకా అదే స్టవ్ మీద అయితే గోధుమ రవ్వ అయితే పెట్టేసి చూసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా టీ అయితే వేసేసాను, గోధుమ రవ్వ పెట్టేసి డాడీకి అలాగే నాకు అనమాట. నేనేమో ఇంకా వేడి నీళ్ళు కూడా తాగలేదు, నాకు ఎందుకో కొంచెం తక్కువ టీ తాగాలనిపించింది. ఇంకా అందుకని చెప్పేసి డాడీ గ్లాస్లో ఎక్స్ట్రా టీ అయితే వేసేసి డాడీకి అయితే తీసుకెళ్ళిపోయి ఇచ్చాను. ఇంకా నేనైతే ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే తాగుదామని చెప్పేసి కొన్ని వేడి నీళ్ళు అయితే వేసుకున్నానండి. నీళ్ళు కూడా కాగిపోయినాయి. ఇంకా మళ్ళీ అదే స్టవ్ మీద అయితే రైస్ కడిగేసి పెట్టేశాను అనమాట. ఇంక ఈలోపు ఉప్మా రవ్వ అయితే చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇంక ఉప్మా రవ్వ కూడా తీసేసి ఒక గిన్నెలో అయితే వేసేసి ఇంకా ఆయిల్ అంతా వేసేసుకుని పోపుకి అయితే రెడీ చేశాను ఉప్మాకి పోపు వేయడానికి. ఇంక ఇవన్నీ కూడా కట్ చేసేసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇవన్నీ కూడా కట్ చేసేసుకున్నాను అనమాట. ఒక పక్క వచ్చేసి రైస్ అవుతూ ఉంది, ఇంకొక పక్క వచ్చేసి నేనైతే ఉప్మాకి అన్నీ రెడీ చేసేసి పెట్టేస్తున్నాను. మీలో ఎవరైనా ఉప్మాలో పసుపు వేస్తారా లేదా అనేది అయితే తప్పకుండా కమెంట్ చేయండి. నేను వేస్తూ ఉంటాను, ఎవ్వరూ వేయరు అంట, మా సైడ్ అందరూ అంటూ ఉంటారు, మా సైడ్ ఎవరు వేయరమ్మా నువ్వు ఒక్కదానివే వేస్తూ ఉంటావు అని. నేను వేస్తాను, నాకు అలవాటు అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక సైడ్ ఏమో ఉప్మా పెట్టేశాను కదా, ఇంకొక పక్క వచ్చేసి రైస్ అయితే అవుతూ ఉంది. మా మహిగడికి స్నాక్స్ కోసం అని చెప్పేసి పొమగ్రనేట్ అయితే తీస్తా ఉన్నాను. మా మహిగడినే పిలిచి వాడినే ఓపెన్ చేయమన్నాను అనమాట. వాడు తీసేసి ఇప్పుడు స్నాక్స్ బాక్స్లో కాకుండా వాడైతే తీసుకుని వెళ్ళిపోయి నేను తినేస్తానని చెప్పేసి తీసుకుని అయితే వెళ్ళిపోయాడు. ఇంకెక్కడ నేను రైస్ పెట్టాను కదా, అదైతే పొంగొచ్చింది. ఇంకా రైస్ చూసుకుంటూనే బంగాళదుంపలన్నీ చక్కగా పీల్ చేస్తాను అనమాట. బంగాళదుంప ఫ్రై చేద్దామని చెప్పి. ఈలోపు ఇంకా ఉప్మా అయితే రెడీ అయిపోయింది, రైస్ కూడా అయిపోయిందనమాట. రైస్ కూడా వంచేసి ఇంకా ఇవన్నీ కూడా కట్ చేసేసుకున్నాను నేను, పొటాటోస్ అన్నీ కూడా. ఒక ఆనియన్ కూడా కట్ చేసేసుకుని స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను అనమాట. పొటాటో ఫ్రైలోకి ఓన్లీ పొటాటోస్ అయితే బాగోదు అని చెప్పేసి కొన్ని ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తూ ఉన్నా. ఈ ఫ్రై అయిన తర్వాత పొటాటోలు కూడా వేసేయాలి. టైం వచ్చేసి 8:20 అయితే అవుతుందండి. మా మైకాన్ని రెడీ చేసేసి ఉప్మా అయితే తినిపిస్తున్నాను నేను. స్టవ్ మీద ఏమో పొటాటో కర్రీ అవుతూ ఉంది.
మా అమ్మాయి కూడా మొత్తం రెడీ అండి. ఇంకా వీడినైతే స్కూల్కి పంపించేస్తున్నా. బ్యాగ్ అంతా పెట్టేశాను. స్నాక్స్ వచ్చేసి చిప్స్, చెకోడీలు అవి పెట్టాను అనమాట. మా మహిగానే అయితే బస్సు ఎక్కించడానికి తీసుకెళ్ళానండి. మీరు ముందు క్లిప్లో చూసింటే కనుక పడిపోతుంది. బెల్ట్ ఒకటి వేయలేదు, ఇప్పుడు ఇవన్నీ తీసుకెళ్ళి వేయాలి. బస్ అయితే ఎక్కించేసానండి, వెళ్ళిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి పావు తక్కువ 9 అయితే అవుతుందన్నమాట. ఈరోజు బట్టలు లేవు కాబట్టి కొంచెం రిలాక్సింగ్గానే ఉండొచ్చు. 10 కల్లా రెడీ అయ్యి వెళ్తా నేను. ఇంకా ఈరోజు పనులు గిన్నెలు కడగాలి, నేను క్యారేజ్ పెట్టుకుని టిఫిన్ చేయాలి, ఫ్రెష్ అవ్వాలి, వెళ్ళాలి, అంతే అనమాట. ఫుల్ ఆయాసం వచ్చేసింది. ఈ బెల్ట్ టై మర్చిపోయినేమో, మళ్ళీ ఫాస్ట్గా వెళ్ళి తిరిగి వెళ్ళి అవి ఇచ్చి మళ్ళీ వాడికి పెట్టి వెంటనే బస్సు వచ్చేసి ఎక్కిచ్చేసి ఇంటికి వచ్చేసరికి ఆయాసం అనమాట. ఇప్పుడు తినేస్తా టిఫిను. డాడీ టిఫిన్ చేయలేదు. నాకు మా మహిగడికి వచ్చేసి పొటాటో ఫ్రై అనమాట. డాడీకి వచ్చేసి నైట్ ఫిష్ కర్రీ చేశాను. ఆ ఫిష్ కర్రీ ఉండింది, డాడీ అదే తినేస్తారు. అందుకని చెప్పేసి మేము కొంచెం కొంచెం పొటాటో ఫ్రై చేసుకున్నాం అనమాట. మా వాడికైతే పొటాటో ఫ్రై విడిగా, పెరుగన్నం విడివిడిగా కలిపేసి బాక్స్లో పెట్టేశాను. ఇదిగోండి మా మైగడ ఏదైతే కొంచెం వదిలేసాడో అదే ప్లేట్లో నేను వేసి తెచ్చేసుకున్నా. పంచదార డబ్బా కూడా తెచ్చేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు పంచదార వేసేసుకుని ఉప్మా అయితే తినేస్తాను. తినేసి గిన్నెలు కడిగేసి అప్పుడు నేనైతే రెడీ అవుతాను. టైం వచ్చేసి 5 నిమిషాలు తక్కువ 10 అవుతుంది, 9 అవుతుంది. తినేస్తా. ఇంకా టిఫిన్ అయితే చేస్తానండి. ఇంకా చాలా టైం ఉంది కదా అని చెప్పేసి టిఫిన్ తినేసి అలా ఫోన్ చూస్తా కూర్చున్నాను. 9:15 అయిపోయింది. ఇంకో 45 minutes ఉంది 10 అవ్వడానికి, అంతే. ఇంకా ఏం లేవు, ఇంకా ఏం పనులు అవ్వాల. తిన్న ప్లేట్ కూడా ఇక్కడే ఉంచేసాను నేను. అలాగే లేవకుండానే ఫోన్ చూసుకుంటూ కూర్చున్నాను అనమాట. ఇప్పుడు వెళ్ళాలి, గిన్నెలు కడగాలి, మొత్తం ఇల్లంతా ఒకసారి సర్దేసి తుడిచేసేయాలి. అలాగే నేను రెడీ అవ్వాలి. రెడీ అయిన తర్వాత టైలరింగ్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇంత పని ఉంది, ఇంత పని పెట్టుకుని నేను కూర్చుని ఫోన్ చూసుకుంటా ఉన్నాను. ప్రస్తుతం ఇప్పుడైతే వెళ్ళి ఫోన్లో ఛార్జింగ్ లేదు, సో ఛార్జింగ్ పెట్టేసి ఈ గిన్నెలన్నీ కూడా కడిగేస్తాను. ఇవన్నీ కడిగేసి కిచెన్ అంతా కూడా ఒకసారి నీట్గా సర్దేసేయాలన్నమాట. మొత్తం బట్టలు ఏంటి అవేంటి ఇవేంటి అన్నీ కింద పడేసా. బెడ్రూమ్ అయితే ఇలా ఉండింది. ఇల్లంతా అయితే ఇలా ఉందండి ప్రస్తుతానికి. మొత్తం నేను క్లీన్ చేసుకుని అప్పుడైతే రెడీ అవుతాను. టైం కరెక్ట్గా 9:15 అయితే అవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ అనుకుంటున్నా, హాఫ్ అన్ అవర్లో పనులన్నీ అవుతాయి లేదో చూద్దాం. హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మళ్ళీ బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి నైట్ చేసిన ఫిష్ కర్రీ అనమాట. ఇంక ఇప్పుడు ఇది చేసిన రైస్, అలాగే పొటాటో ఫ్రై.
ఇంక ఇది మా మైగడికి మార్నింగ్ వచ్చానమాట తింటానంటే. ఇది వచ్చేసి ఇప్పుడు పెట్టిన టీ, ఇది వచ్చేసి వేడి నీళ్ళు. ఇంక ఇది వచ్చేసి నా బాక్స్ పెట్టేసుకున్నాను ఆల్రెడీ. పొటాటో ఫ్రై రైస్ పెట్టేసుకున్నాను అనమాట. గిన్నెలన్నీ కూడా కడిగేసి సైడ్కి అయితే పెట్టేశాను. ఇల్లు మొత్తం కూడా తుడిచేసాను. ఎక్కడెక్కడ అయితే సర్దేసుకున్నాను. బెడ్షీట్ అంతా కూడా వేసా. కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది. మొత్తం హాల్ ఏంటి, కిచెన్ ఏంటి, బెడ్రూమ్ ఏంటి మొత్తం అంతా సెట్ చేసుకోవడానికి అరగంట అయితే పట్టింది. ఇంక ఇప్పుడు నేనైతే వెళ్ళి ఫ్రెష్ అయిపోయి అయితే వచ్చేస్తాను. టైం వచ్చి 10:15 అయితే అయ్యిందండి. నేనైతే రెడీ అయిపోయాను. ఇంక ఇప్పుడు వెళ్ళిపోవడమే. బ్యాగ్ అంతా కూడా రెడీ చేసేసుకున్నా. ఏమేమి కావాలో అన్నీ పెట్టుకున్నా. వాటర్ బాటిల్, నా బాక్స్ అన్నీ పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా వెళ్ళడమే. ఒకవేళ కుదిరితే అక్కడ వ్లాగ్ షూట్ చేస్తాను, లేకపోతే అంటే చిన్న చిన్న క్లిప్స్ అన్నీ షూట్ చేస్తాను, లేకపోతే ఇంటికి వచ్చిన తర్వాత వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. బాయ్. టైం కరెక్ట్గా 3:10 అయితే అయిందండి. ఇంక ఇప్పుడే ఇంటికి వచ్చాను. ఇంకా ఇంట్లో కూడా అలా ఇంట్లోకి వెళ్తా ఉన్నాను. ఇంటికైతే వచ్చేసానండి. మార్నింగ్ నుంచి కరెంట్ లేనట్టుంది. మొత్తం ఫ్రిడ్జ్లో వాటర్ అన్నీ వచ్చేసి ఇంట్లో అయితే ఉన్నాయి. మొత్తం కారిపోయినాయి అనమాట బయట వరకు. డాడీ కూడా వచ్చారు భోజనానికి. వచ్చేసి భోజనం చేసి అన్నీ ఎక్కడో అక్కడైతే పెట్టేశారు. ప్లేట్ కూడా లేదు, భోజనం చేసినట్టు ప్లేట్ కూడా కడిగేసి ఇక్కడ పెట్టేశారు. ఇప్పుడు వంట చేసినవి ఉన్నాయి కదా, ఇంకా ఫిష్ కర్రీ ఇది ఒక ముక్క వంట ఉండిపోయింది అనమాట. పొటాటో ఫ్రై మొత్తం అలాగే ఉంది. అసలు పొటాటో ఫ్రైకి సంబంధించి అవి ఏమి వేసుకోవాలా, జస్ట్ కూర మాత్రం వేసుకుని తిన్నారనమాట. గిన్నె కూడా కడిగేసి పెట్టేశారు. ఇంక ఇప్పుడు టైము 3:10 అయితే అయింది కదా. నాకైతే పెద్దగా పని ఏం లేదు. మార్నింగ్ టీ తాగకుండా వెళ్ళిపోయా. మార్నింగ్ లేచిన తర్వాత టీ తాగాను కదా, ఇంకా వెళ్ళే ముందైతే టీ తాగలేదు. ఒక చిన్న కప్పు టీ ఉంది, అదైతే వేడి చేసుకుని టీ తాగేస్తాను. టీ తాగేసిన తర్వాత నిన్న ఉతికిన బట్టలు ఉన్నాయి, అవి దండం మీద ఉన్నాయి అన్నమాట బయట, అవి తెచ్చేసుకుంటా. కుదిరితే మా మైగరికి ఏమైనా స్నాక్స్ చేస్తాను, లేదని అంటే కనుక ఇవి ఉన్నాయి స్నాక్స్, చెగోడీలు, గులాబీ గుత్తులు ఇవన్నీ ఉన్నాయన్నమాట, గులాబీ పూలు ఇవన్నీ, అవే స్నాక్స్గా పెట్టేస్తా. లేకపోతే ఏమైనా చేద్దామని చూస్తున్నాను, చూడాలి మరి. నాకు వచ్చేసి వ్లాగ్స్ ఎడిటింగ్ బాగానే ఉన్నాయి, ఒక 2-3 డేస్ ఉన్నాయి, అవన్నీ కూడా ఎడిట్ చేసుకోవాలి. కొన్నింటికైతే వాయిస్ ఓవర్ ఇవ్వాలి, కొన్నిటికైతే వాయిస్ ఓవర్ ఇవ్వవసరం లేదనమాట. అవన్నీ కూడా ఎడిట్ చేసుకొని అయితే నేను ఎక్స్పోర్ట్ చేసుకుని అప్పుడు యూట్యూబ్లోకి అప్లోడ్ చేసి షెడ్యూల్ అయితే చేసి పెట్టుకోవాలి. అవన్నీ ఇప్పుడు పనులు. ప్రస్తుతానికైతే టీ వేడి చేసుకుని తాగేస్తాను. ఇదిగోండి ఇంకా టీ అయితే వేడి చేసి తెచ్చేసుకున్నా. ఇంటికి వచ్చేసి చాలా మంచి పని చేశానేమో 3 గంటలకల్లా అని చెప్పేసి అయితే అనిపిస్తుంది. ఎందుకనంటే కనుక ఫుల్ మేఘం పట్టేస్తుంది అనమాట. అటువైపు మొత్తం మేఘంలాగా చీకటిగా అయిపోతూ ఉంది, ఆకాశం అంతా కూడా చీకటిగా అయిపోతూ ఉంది. మూడైనా సరే రోజు ఎండ ఉండేది, కానీ ఈ రోజు అయితే లేదు. చూడాలి మరి వర్షం వస్తుందో లేకపోతే అలాగే మబ్బు మబ్బుగా ఉండిద్ది అనేది అయితే తెలీదు, కానీ మబ్బుగా అయితే వర్షం వచ్చేటట్టే ఉందన్నమాట. ఇంక నేను టీ తాగేసిన తర్వాత స్నాక్స్ చేయాలా లేకపోతే కొంతసేపు రిలాక్స్ అవ్వాలా అనేది అయితే ఆలోచించి అప్పుడు చేస్తా. ప్రస్తుతానికైతే టీ తాగేస్తా. టీ స్టవ్ మీద పెట్టేశాను, కొంచెం మరిగిపోయింది. సరేలే మరిగిపోయింది కదా అని చెప్పేసి పాలు వేసాను, కానీ షుగర్ వేయలేదు. కరెక్ట్గా అడ్జస్ట్ అయిందనమాట. పంచదార కానీ బెల్లం కానీ వేసేస్తుంటే సరిపోయేది కాదు, తీయగా అయిపోయేది. ఇది కరెక్ట్గా ఉంది. జస్ట్ ఇప్పుడే మా మైకడైతే వచ్చాడండి. ఇంకా వాడి క్యారేజ్ బ్యాగ్లోంచి ఇవన్నీ తీసి బయట పెట్టేశాను. ఇంక ఇప్పుడు వాడిని తీసుకెళ్ళి స్నానం చేయించాలి. ఇదిగోండి బట్టలన్నీ కూడా తీసుకొచ్చేసి ఇక్కడ ఇలా చైర్లో అయితే వేసేసాను. మా మైగడైతే వచ్చాడు కదా, వాడికి స్నాక్స్ అవి ఇచ్చేసి స్నానం అంతా చేపించేసి స్నాక్స్ అవి ఇచ్చాను అనమాట. తింటా ఉన్నాడు. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 5:15 అయితే అయ్యింది. తిను. హోంవర్క్ అయితే తీసాను, చాలా హోంవర్క్ అయితే ఉంది, చేయించాలి. నేను వంట కూడా చేయాలన్నమాట. గిన్నెలు కూడా ఎక్కువే ఉన్నాయి కడగాల్సినవి, గిన్నెలు కూడా ఎక్కువే ఉన్నాయి కడగాల్సినవి. ఇంక ఇప్పుడైతే మా మైగడితో హోంవర్క్ రాయించడం అనేది స్టార్ట్ చేశానండి. మార్నింగ్ నేను ఏదైతే చిక్కుడుకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నానో చేద్దాము అని అనుకున్నానో అదైతే చేయలేదు కదా. ఇంక ఇప్పుడు చిక్కుడుకాయలు అయితే తీస్తున్నాను. చిక్కుడుకాయలు తీసి క్లీన్ చేసుకుంటేనే మా మైగడ పక్కన కూర్చుని వాడితో అయితే హోంవర్క్ రాయిస్తా, అన్నీ చేస్తాను. ఎన్ని మా కర్రీ కావాలో అన్నీ మాత్రమే ఉంచుకుని మిగతా అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఛార్జింగ్ లేదు, సో ఛార్జింగ్ పెట్టుకుని మా మైగాడితో కూర్చుని హోంవర్క్ రాయిస్తూ నేను చిక్కుడుకాయ క్లీన్ చేసేసుకుంటా. చిక్కుడుకాయలు క్లీన్ చేసుకుంటా, నువ్వు హోంవర్క్ రాసేయాలి, ఓకే? మా అయ్య అయితే అక్కడ హోంవర్క్ రాస్తూ ఉందండి. మా మైగడ పక్కన కూర్చుని నేను ఇవన్నీ కూడా చేస్తాను. ఇంకా పప్పు అయితే నానబెట్టాను. ఇంక ఇప్పుడు దీన్ని అయితే వెయ్యాలి. ఇడ్లీ కోసం అన్నమాట నానబెట్టింది. టీ కొంచెం ఉంది, కొంచెం అంటే చాలా తక్కువ ఉంది. దీన్ని అయితే నేను ఇప్పుడు తాగట్లేదు, మళ్ళీ సాయంత్రం నిద్ర సరిగ్గా రావట్లేదు అని చెప్పి. ఇంక గిన్నెలు ఉన్నాయి, అన్నీ కడగాలన్నమాట. నేనైతే గింజి కూడా తీసి పెట్టుకున్నా హెడ్ బాత్ చేద్దామని. ఇంక ఇప్పుడైతే హెడ్ బాత్కి కావాల్సిన గింజి షాంపూ కదా, షాంపూ ఉన్నదో లేదో చూసి గింజ అప్లై చేసేసుకుంటాను. అప్పుడు హెడ్ బాత్ చేస్తాను. షాంపూలు ఉన్నాయో లేదో తెలీదు. ఎస్, లక్కీగా షాంపూలు అయితే ఉన్నాయి. హెడ్ బాత్ చేయాలి.
ఇంక ఇప్పుడు చూస్తే రైస్ కొంచెం ఉందన్నమాట. ఇది కూడా పాడైపోతుంది, ఎందుకు పొద్దున్నే చేయడం వల్ల అనుకుంటా పాడైపోతుంది. ఇంక ఇక్కడ కొంచెం పొటాటో ఫ్రై ఉంది. వస్తున్నా. మా అమ్మయ్యగారిది ఒకటి హోంవర్క్ రాయమని ఇచ్చాను, అయిపోయినట్టుంది, పిలుస్తుంది. మళ్ళీ వచ్చాక వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. ఫస్ట్ అయితే ఇక్కడ రైస్ పెట్టేశానండి. ఇంక ఇప్పుడు నేనైతే వెళ్ళి హీటర్ పెట్టుకుని వస్తాను. హీటర్ పెట్టుకుని వచ్చేసి అప్పుడు పప్పు కడిగేసి గ్రైండర్లో వేసేస్తాను. నెక్స్ట్ కర్రీ స్టవ్ మీద పెట్టేసి అప్పుడైతే హెయిర్కి గంజి ఆయిల్ అప్లై చేసుకుంటా. ఫస్ట్ అయితే వెళ్ళి హీటర్ పెట్టేసి వచ్చేద్దాం. ఇదిగోండి హీటర్ అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు పప్పు కడిగేస్తా. పప్పు కడిగి గ్రైండర్లో వేసేసి అప్పుడు కర్రీ స్టవ్ మీద పెట్టేసి గంజి పెట్టేసుకున్న తర్వాత అప్పుడైతే గిన్నెలు కడుగుతాను. ఈ పనులన్నీ కూడా అయిన తర్వాత వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి. నేను గ్రైండర్లో పప్పు వేసిన తర్వాత ఇంకా సౌండ్ వస్తూ ఉంటుంది కాబట్టి నేను ఇలా మాట్లాడడానికి అంత అయితే ఏమీ కుదరదు. సో అందుకనే ముందు చెప్పేస్తున్నాను అనమాట. ఈ పనులన్నీ అయిన తర్వాత అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. మా మహి కూడా హోంవర్క్ అయిపోయింది, ఆడుతూ ఉన్నాడు అనమాట. ఇదిగోండి పప్పు అంతా కూడా గ్రైండర్లో వేసి ఇడ్లీ రవ్వ అయితే కలిపేసి బయట పెట్టేసా. కొన్ని చిక్కుడుకాయలు మాత్రమే ఉండాను, మిగిలిన చిక్కుడుకాయలు అయితే ఇలా వదిలేసాను. ఇంక ఇక్కడ స్టవ్ మీద అయితే రైస్ పెట్టాను కదా, రైస్ అంతా కూడా అయిపోయింది. ఇంక ఇది వచ్చేసి చిక్కుడుకాయ పొటాటో కర్రీ అనమాట, అయిపోయింది. ఇంకొచ్చేసి గిన్నెలన్నీ కూడా కడిగేసాను. మా అమ్మాయి గారు కొంచెం అంటే కొంచెం అన్నం తినేసాడు, ఇంకా పడుకుని పోయాడు. టైం వచ్చేసి 8 అయితే అయ్యింది. నేనైతే గంజి అప్లై చేసేసుకుని వచ్చేసి హెడ్ బాత్ కూడా చేసి వచ్చాను అనమాట. నేను వచ్చేలోపు మా ఇక్కడైతే పడుకున్నాడు.
ఇంకా నేను కూడా ఫుడ్ అయితే తినేసానండి. ఇంకా ఏవైతే బట్టలు తీసుకొచ్చానో మడతలు పెడదామని చెప్పేసి ఇంకా అవైతే మడతలు పెట్టలేదు.
పడుకునేయాలి.
ఇంకా హెడ్ బాత్ చేసి వచ్చిన తర్వాత నాకు కూడా నిద్ర అయితే వచ్చిందనమాట. ఇంకా సరేలే బండి మీద కవర్ వేయలేదు కదా అని చెప్పేసి బయటకు వెళ్ళి చూస్తే మూన్ చూడండి భలే అయితే వచ్చింది.
మూన్ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది.
ఇంకా కొంచెం సేపు ఆ మూన్ అలా చూస్తూ ఉన్నానన్నమాట. డాడీ కూడా వచ్చారు ఈ లోపు. ఇంకా బండిని అయితే కవర్ అంతా వేసేసి నేను వెళ్ళిపోయి అయితే పడుకున్నాను. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ చేసి ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye. Good night.